మెదక్ పట్టణంలోని BRS పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం విజయ్ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, మాజీ ZP vice chairman Lavanya Reddy doctor B.R Ambedkar చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం Telangana తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మలిదశ Telangana ఉద్యమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 11 రోజుల పాటు చేసిన అమరణ దీక్ష వల్లే Telangana రాష్ట్రం సిద్ధించిందన్నారు. కేసీఆర్ అంకుటిక దీక్షకు కేంద్ర ప్రభుత్వం Telangana రాష్ట్ర ప్రకటన చేసిన రోజు సందర్భంగా డిసెంబర్ 9న విజయ్ దివస్ నిర్వహించుకుంటున్నట్లు తెలిపారు. Telangana రాష్ట్ర సాధనలో శ్రీకాంతాచారి లాంటి వాళ్లను కోల్పోవడం బాధాకరమన్నారు. Telangana రాష్ట్ర ప్రజల గుండెల్లో కేసీఆర్ చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Telangana రాష్ట్ర సాకారానికి మొదలైనటువంటి రోజు ఈ దీక్షా దివస్. కేసీఆర్ గారు నవంబర్ 29న దీక్షా దివస్ ప్రారంభించి 11 రోజులు ఆహార పానీయాలు ముట్టకుండా మరి కేసీఆర్ మొక్కవోని దీక్షతో చేసినటువంటి దీక్ష ఫలితంగా డిసెంబర్ 9 నేడు విజయ్ దివస్. అంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క పోరాట పటిమకు, వారి అంకిత భావానికి, వారి నిద్రాహారాలు మాని సావు నోట్ల దగ్గర కాకపోయి మరి చివరి దశలో ఉన్నాడు అని చెప్పేసి యావత్ Telangana రాష్ట్ర సబ్బండ వర్గాలు పోరాటం తర్వాత Telangana రాష్ట్రం మరి ప్రకటన వచ్చినటువంటి రోజు ఈ డిసెంబర్ 9. దీన్నే మనం విజయ్ దివస్గా జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు సకల జనులు ఈ యొక్క ఆంధ్ర పాలకుల యొక్క కుట్రలకు, అక్రమ అరెస్టులను, కేసీఆర్ గారి నిర్బంధాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని 11 రోజులు కేసీఆర్ గారు వెన్నంటి ఉండి మరి 9వ రోజు దాకా నవంబర్ 29 నుంచి డిసెంబర్ 29 దాకా 11 రోజులు నిర్విరామంగా దీక్షలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేయడం ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం తలొగ్గి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడికి, పోరాటానికి తలొగ్గి Telangana రాష్ట్రాన్ని ప్రకటించిన రోజు డిసెంబర్ 9. మరి మేము అందరం కూడా ఈ సందర్భంగా ఈ 11 రోజుల్లో కూడా సోదరుడు మరి మన శ్రీకాంతాచారి లాంటి వాళ్ళని కోల్పోయినప్పటికి కూడా ఒక ఆత్మ గౌరవానికి ప్రతీకరించిన రోజు, పోరాట పటిమకు నాంది పలికిన రోజుగా విజయ దివస్ ఉన్నది. సరే, తర్వాత పరిణామాల్లో వాపసు తీసుకోవడం, Telangana మొత్తం సమాజం మొత్తం ఉవ్వెత్తున ఎగిసి మరి వీరోచితమైన పోరాటం చేయడం Telangana రాష్ట్రం వచ్చింది. 11 రోజుల కాలంలో జరిగినటువంటి అనేక సమ్మెలు, ధర్నాలతోటి Telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటికి తమ్ముడిని కోల్పోవడం బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విజయ్ దివస్ అనేది డిసెంబర్ 9 నాడు ప్రకటన వచ్చింది అంటేనే అది కేసీఆర్ గారి సంపూర్ణ కృషి, యావత్ Telangana ప్రజల యొక్క పోరాటానికి ప్రతీక అని చెప్పి సందర్భం భావిస్తూ మేమందరం కూడా ఈరోజు ఈ Telangana వ్యాప్తంగా కూడా కేసీఆర్ గారు సాధించిన Telangana కు విజయ సూచకంగా ఈ విజయ్ దివస్ జరుపుకుంటా ఉన్నాం. మరి జోహార్ Telangana అమరవీరులకు, జై Telangana.